అది మినిమం ఒక 25,000 అలా పే చేశారు.
గుడ్ గుడ్. దీనికి వచ్చారా? ఆడి నుంచి ఏమో మీరేదో ఓపెన్ చేస్తారు. ఎవరు ఆర్గనైజ్ చేసేది? మొన్న వచ్చారు కదా. ఇన్ని ఏపీలో ఫస్ట్ టైం దీన్ని ఎందుకు చూస్ చేసుకున్నారు? అంటే లాస్ట్ ఫుడ్ ఎక్స్పో కూడా ఉంది. ఓకే, నమస్తే నమస్తే.
చేస్తాడు.
క్రియేటర్స్ ఈవెంట్ ఆర్గనైజేషన్ శివకుమార్ గారు చాలా చక్కటి ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది. స్వతహాగా మనం ఇప్పుడు దాకా ఎన్నో ఎక్స్పోస్ చూస్తున్నాం. ఎక్స్పోస్లోని హార్డ్లీ దీంట్లో ఒక 20% స్పేస్ని యూటిలైజ్ చేసుకొని అన్నీ కూడా డిస్ప్లే చేసే పరిస్థితి. కానీ ఇన్ని వేరియేషన్స్, I mean ఇన్ని కంపెనీస్, మార్కెట్లో ఉన్న ప్రామినెంట్ ఫోర్ వీలర్స్ కానీ టూ వీలర్స్ కానీ అందరినీ ఇక్కడ తీసుకొచ్చి వారి యొక్క వేరియంట్స్ అన్నింటిని ఇక్కడ డిస్ప్లే చేయడం అన్నది తప్పకుండా ఈ ఆర్గనైజేషన్ వారిని అభినందించాలి. ఎందుకంటే కస్టమర్స్కి ఈజీ వాకిన్. జనరల్గా ఒక్కొక్క షోరూమ్, ఒక షోరూమ్ హైవే మీద ఉంటుంది, ఒక షోరూమ్ అక్కడ ఉంటుంది. అంటే కొనేవాడు ఎలాగైనా వస్తాడు. కానీ ఇలాగ అన్నీ కూడా మోడల్స్ వేరియేషన్స్ కానీ కంపారిజన్స్ కానీ అంత ఈజీగా కస్టమర్ చూసుకునే విధంగా అవకాశం కల్పించడం అది ఒక గుడ్ సైన్. తప్పకుండా కస్టమర్స్ అందరూ దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఆల్మోస్ట్ అన్ని ప్రైమ్ వేరియంట్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, చాలా బాగుంది. అలాగే 25th నుంచి జనరల్గా ర్యాంప్ వాక్ అంటే అధిక సంఖ్యలో మగవారు ఉన్నారు కాబట్టి నేను వేరేగా చెప్పనవసరం లేదు. కానీ ఆ ర్యాంప్ వాక్ని మోటార్ వెహికల్స్ తోటి, I mean four wheeler and two wheeler ఆ వెహికల్స్ తోటి చేయిస్తూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ కైండ్ రాజమండ్రిని మోటార్ వెహికల్స్ ర్యాంప్ వాక్కి ఓ వేదికగా చేసినందుకు శివకుమార్ గారికి అభినందనలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోండి. వచ్చి ఇక్కడ ఏదైతే డిస్ప్లే జరుగుతూ ఉందో దాన్ని అన్నింటినీ కూడా యూటిలైజ్ చేసుకోవాలని మెయిన్ స్పాన్సర్స్ కింద ఎస్బి మోటార్స్ వారు, అలాగే జెడ్ మాల్, వీరిద్దరూ కూడా ఒక మెయిన్ స్పాన్సర్స్ కింద వచ్చున్నారు. అలాగే కో స్పాన్సర్స్ కింద లక్సస్ వాళ్ళు కూడా స్పాన్సర్షిప్ ఇస్తూ ఉన్నారు. వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా ఆహ్వానించినందుకు వారి టీంకి అందరికీ కూడా నమస్కారాలు, మీడియా వారికి కూడా నమస్కారాలు.
నమస్తే.
కండక్ట్ చేయాలనుకున్నాము. దీనిలో భాగంగా మేము ramp show and rally show కూడా ఇందులో యాడ్ చేయడం జరిగింది. దీనికి మీరు అందరూ సహకరించినందుకు.
అన్న.
రేట్తో ఏర్పాటు చేశారు. ఈ అవకాశాన్ని రాజమండ్రి వాసులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరి
ఎక్స్చేంజ్ కూడా ఉంది. Old vehicle exchange.
Old vehicle exchange కూడా ఉంది. వెరీ గుడ్, ఎక్స్చేంజ్ కూడా ఉంది, సౌకర్యం కూడా ఉంది. రాజమండ్రి వాసులందరికీ కూడా చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాల వారంతా కూడా దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
ఈ కార్ ఎక్స్పో చేస్తున్నది ఒక మంచిది. ఎందుకంటే ఇండివిజువల్ కంపెనీ వాళ్ళు స్మాల్ ఎక్స్పో చేస్తుంటే కాకుండా ఒక మల్టీప్లెక్స్ లాగా అన్ని కార్లు వచ్చే చోట అండ్ మన కస్టమర్కి చాయిస్ ఉంటుంది, ఈ కార్ ఏంటి ఆ కార్ ఏంటి. అందరూ కూడా అంటే వాళ్ళు కూడా సప్లయర్స్ కూడా ఎక్కువ మంది జనం వస్తాం. డెఫినెట్గా కార్ సెలెక్ట్ చేసుకుని చేస్తాం. ఇప్పుడు ఈ సంప్లో ఉంది కారు బీయింగ్ సెలెక్టెడ్ now. డెఫినెట్గా ఇది ఎంకరేజ్ చేసి ఆల్మోస్ట్ మినిమం 100 కార్లు అమ్మాలని కోరుతున్నాం.
అందరినీ కూడా welcome చేయండి సార్.
<laughs> వచ్చి చూడండి, మీకు సరైన విధంగా మీకు ఎంతవరకు సరిపోతుంది మీ బడ్జెట్ క్రమంగా మీ కారు ఎన్నుకోవచ్చు. లాట్ ఆఫ్ గవర్నమెంట్ అంటే బ్యాంక్ ఆఫర్స్ కానీ అండ్ కంపెనీ ఆఫర్స్ కానీ చాలా వస్తాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం.